యూట్యూబ్ ఛానల్ డిజిటల్ మీడియా జర్నలిస్టులకు అక్రిడిటేషన్ కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం మహబూబ్ నగర్ పట్టణంలో మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టు సమావేశమయ్యారు. సమావేశంలో యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. జర్నలిస్టులు వారి వారి సమస్యలను తెలియజేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులకు ప్రభుత్వం నుండి రావాల్సిన లబ్ధిని పథకాలను అందేలా చూడాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా యూట్యూబ్ ఛానళ్లకు I and B రిజిస్ట్రేషన్లు ఉండాలని, కఠిన నిబంధనలు కాకుండా తక్కువ ఖర్చుతోనే ఉండే చట్టపరమైన రిజిస్ట్రేషన్ కు నిబంధనలు పెట్టాలని కోరారు. ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ ఛానళ్లు, డిజిటల్ మీడియా పత్రికల నిర్వాహకులు ప్రతి ఒక్కరూ విధిగా హాజరు కావాలని సమావేశాన్ని పిలుపునిచ్చారు. ఈ రోజు జరిగిన సమావేశంతో పాటు రానున్న రోజుల్లో మరొక సమావేశం ఏర్పాటు చేస్తామని, తద్వారా యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులందరూ ఏకతాటిపైకి రావాలని, తద్వారా ప్రతి ఒక్కరికి అక్రిడిటేషన్ కార్డులు అందేలా చూడాలని వారు చర్చించారు. సమావేశంలో యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులకు చట్టబద్ధతతో పాటు జర్నలిస్టులకు జరుగుతున్న అవమానాలు, చిన్న చూపు దాడులు తదితర భవిష్యత్తు గురించి తదితర విషయాలపై తదితర విషయాలపై మాట్లాడడం జరిగింది. ఛానల్ నిర్వాహకులు M V Ramana, three T T V నిర్వాహకులు చెన్నయ్య, జర్నలిస్టులు కె రవికుమార్, రాఘవేందర్, నరసింహ, గోపాల్, శ్రీనివాసులు, హనుమంత్, వెంకటేష్, మహేష్, శ్రీకాంత్, మహబూ, రాము తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఇప్పుడు దాదాపుగా అంటే హాట్ టాపిక్గా ఏదైతే యూట్యూబ్ ఛానల్ గురించి చర్చ జరుగుతుంది. ఎంతోమంది సీనియర్ జర్నలిస్టులు పెద్ద పెద్ద పేపర్లకు, ఛానళ్లకు దాంట్లో పనిచేస్తూ ఈరోజు పర్సనల్గా కూడా సొంతంగా ఒక ఛానల్స్, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు. వీరందరూ ఒక వీరందరికీ కూడా అంటే అక్రిడేషన్స్ మంజూరు విషయంలో కావచ్చు, తర్వాత ఏదైతే ప్రభుత్వ రాయితీల విషయంలో కావచ్చు, ఇవన్నీ సదుపాయాలు కల్పించాలని ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఏర్పాటు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా చాలామంది యూట్యూబ్ నడుపుతున్న ఆ జర్నలిస్టు మిత్రులు, మా సోదరులు చాలామంది ఉన్నారు. అందరూ కలిసి వచ్చి ఒక వేదిక మీద తయారైన తర్వాత ప్రభుత్వాన్ని మనకు రావాల్సిన ఏదైతే ఇలా మన లబ్ధి ఉందో దాన్ని తీసుకోవడానికి అందరం కలిసి ముందుకెళ్దామని ఈ
ఇది సన్నాహక సమావేశం మాత్రమే, ఫర్దర్గా ఇంకా ఉంటాయి.
సమావేశము నెక్స్ట్ రెండు లేదా మూడు అంటే అందరూ మన సోదరులు చాలామంది ఉన్నారు. ఈరోజు అందుబాటులో లేని వాళ్ళు రాలేకపోయినారు.
ఉమ్మడి జిల్లా వాళ్ళు
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వస్తారు. ఇది మొత్తము అందరూ ఒకసారి మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేసుకుని భవిష్యత్తు కార్యాచరణ అనేది ప్రకటిస్తారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్సుమాన్ని తెలియజేస్తూ, అయితే గత కొన్ని రోజుల నుంచి మనం తీసుకుంటే ముఖ్యంగా తెలంగాణలో main stream media, YouTube media అంటూ రెండు వర్గాలుగా విభజించి చూస్తున్నారు. దానివల్ల తెలంగాణ ప్రభుత్వం మీడియా చైర్మన్ గౌరవనీయులు శ్రీనివాసరెడ్డి సార్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దానిలో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలలో తీసుకుంటే యూట్యూబ్ ఛానళ్ళు కూడా I and B కానీ అదేవిధంగా పేపర్లు అయితే ఆర్ఎన్ఐలో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే వాటిని అక్రిడేషన్ కోసం మేము పరిగణలోకి తీసుకుంటామనే ఒక ముఖ్యమైన అంశాన్ని తెలియజేసినట్టుగా మాకు తెలిసింది. అయితే ఐఎన్బిలో రిజిస్ట్రేషన్ కావాలనుకున్నప్పుడు బాగా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం అది. ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషన్ కావాలన్నా కూడా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అయితే ఎవరికైతే ప్రశ్నించాలి, సొసైటీ పట్ల బాధ్యతగా పనిచేయాలన్నటువంటి కొంతమంది జర్నలిస్టులే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నారు. అయితే అందరూ కూడా డబ్బులు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితిలో ఉండకపోవచ్చు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి ఈరోజు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా, డిజిటల్ మీడియా ద్వారా కూడా ఒక విన్నవించుకునే విషయం ఏంటంటే, మీరు కొన్ని ఏవైతే గైడ్లైన్స్ ఇవ్వాలనుకున్నారో అవన్నీ కూడా అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా కొన్ని గైడ్లైన్స్ మీరు ఇచ్చేటివి ఒక గొడ్డలి పెట్టులా కాకుండా, ఎవరైతే నేను నిజాయితీగా పనిచేస్తా, నిజ నిబద్ధతతో పనిచేస్తా అని ఎవరికైతే ముందుకు వచ్చినటువంటి జర్నలిస్టులు ఉంటారో వారికి గొడ్డలి పెట్టులా కాకుండా, ఐఎన్బినే కాకుండా వారికి సొసైటీ రిజిస్ట్రేషన్ అయినా కూడా కొన్ని తక్కువ ఖర్చులు అయిపోయి అయిపోయే విధంగా రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా పెట్టేటట్టు తక్కువ ఖర్చులో వారు భరించే విధంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ తీసుకొస్తే ప్రజాస్వామ్యాన్ని, అదేవిధంగా నాలుగో ఎస్టేట్ అయినటువంటి ప్రెస్ను, మీడియాను బ్రతికించిన వారం అవుతాం. అదేవిధంగా మిగతా ఏదైతే మెయిన్ స్ట్రీమ్ మీడియా అని అనుకుంటున్నటువంటి మా అన్నలు, సీనియర్ రిపోర్టర్లు కానీ వారందరూ కూడా నేను ఒక విషయాన్ని విన్నవించుకోవడం ఏంటంటే, చిన్న రిపోర్టరు, పెద్ద రిపోర్టరు, యూట్యూబ్ రిపోర్టరు లేదా మెయిన్ స్ట్రీమ్ రిపోర్టర్ అని చెప్పేసి అటువంటి కొన్ని వ్యత్యాసాలు చూపకుండా, వర్గాలకు విభజించకుండా, దయచేసి మీకు చేసిన రిక్వెస్ట్ ఏంటంటే, రిపోర్టర్ అంటే అందరు రిపోర్టర్లే. అయితే మీరు ఒక ఒక దగ్గర జరిగినటువంటి విషయాన్ని మీరు మీ కోణంలో మీరు రిపోర్టర్గా దాని విషయాన్ని చెప్తుండొచ్చు, లేదా ఇంకో కోణంలో వారికి సబ్జెక్ట్ ప్రకారం మిగతా మిగతా యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ వారు చెప్తున్నట్టు. ఏదైనా కూడా న్యూస్ అంటే ఏంటంటే ప్రజలకు పనికొచ్చే విధంగా ఉండాలి. అది మెయిన్ స్ట్రీమ్ మీడియానా లేదా యూట్యూబ్ మీడియా అని చెప్పేసి కాదు. ఇప్పుడున్న పరిస్థితులు తెలుసు, ప్రపంచం డిజిటలైజేషన్ అని చెప్పేసి ముందుకు వెళ్తున్న క్రమంలో యూట్యూబ్ అనేది కూడా ఒక సమాజంలో ఉన్నటువంటి అవినీతిని, అన్యాయాన్ని, దుర్మార్గాన్ని ఎదిరించడానికి ఒక సామాన్య చేతిలో ఒక పాశుపాతాస్త్రంగా మిగిలి ఉంది, ఒక ఆయుధంగా మిగిలి ఉంది. కాబట్టి అలాంటి ఆయుధాన్ని ఉపయోగించుకొని దేశంలో ప్రతి పౌరునికి ప్రశ్నించే హక్కు ఉంటుంది. దాంట్లో భాగంగా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్న వారికి యూట్యూబ్లో నడిపేటువంటి ఈ కంటెంట్కి అన్నిటికీ కూడా వాస్తవానికి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. కానీ మీరు ఏదైతే అన్నారో ఇప్పుడు కొంతమంది మీ పైన ఒత్తిడి తీసుకొచ్చారో మరి ఏం జరిగిందో తెలియదు. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వాలన్నీ కూడా యూట్యూబ్ని తక్కువ చూడడం వల్ల లేకపోతే యూట్యూబ్తో తొక్కాలనే ప్రయత్నం వల్లనో ప్రభుత్వాలే తారుమైన పరిస్థితి పరిస్థితులు మనకు తెలుసు. సాక్షాత్తు కేటీఆర్ గారు ఓడిపోయిన తర్వాత ముప్పై ఛానళ్ళ వల్ల ఓడిపోయని చెప్పారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఛానళ్ళ వల్ల, యూట్యూబ్ ఛానళ్ళ వల్ల ఈరోజు అధికారం వచ్చింది ఒక సందర్భంలో మాట్లాడడం జరిగింది. అలాంటి యూట్యూబ్ ఛానళ్ళని మనం మనమే ఒక రిపోర్టర్గా మన వీళ్ళతో మనమే కంట్రోల్ పొడుచున్నట్టుగా తోటి రిపోర్టర్లని యూట్యూబ్ ఛానల్ అంటూగా తక్కువ చూడడం కానీ, లేదు మీ చిన్న రిపోర్టర్లు అంటే ఆ విధంగా వ్యత్యాసం ఒకటి చులకన భావంతో వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు ఈరోజు ప్రవర్తిస్తున్న వల్ల ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు.